కొంచెం ఇగో. ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొంచెం పక్కకు జరిగితే అయిపోతుంది.
జరుగుమానే, ముంగడికి జరుగుమానే.
సైకిల్ మరి ఏం
తర్వాత స్థానిక అదే చెప్తున్నా.
శతమానమయుష్యేంద్రియ ప్రతిష్టతి. స్వామి అనుగ్రహ కృపాకటాక్ష ధాన్యం పశుం
సర్వకార్య అనుకూల్యత మనోవాంఛాఫలసిద్ధిరస్తు. స్థిరలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.
ఇది ముడేసుకుంటాం.
అదే.
రాజు బహాదూర్ ఏడు కనబడతలేడు ఏంది?
స్వామి పావనం.
మీరు పవనం, పవనం. సత్యం. సత్యం. ఏ అవసరం లేదు, గట్టిగా చెప్పండి. నిలబడండి. నిలబడండి.
రైట్.
అను నేను శ్రీ పౌలేశ్వర స్వామి దేవస్థానం.
రాజు గారు కనబడతలేరు. మన అయ్యగారు ఎక్కడ? నాకే
ఒకటే సైడ్.
అందరికీ అనేది ఇంకో దేవుని సేవలో పెద్ద చిన్న ఏం లేదు, అందరం కలిసి పని చేస్తాం.
ఈ యొక్క
తయారు ఇటు.
మీరు కూడా కూర్చోండి. గోవర్ధన్ కూర్చోండి.
సార్, అట్లే కూర్చోండి సార్, ఒక ఫోటో.
గోవర్ధన్ కూర్చోండి. జిల్లా వాసులందరికీ, పొలాస గ్రామ ప్రజలందరికీ మా ఉమా పౌలస్తేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత గడిచిన శివరాత్రి కంటే మునుపు 2 పర్యాయాలు ఈ ఆలయానికి చైర్మన్గా కొనసాగడం జరిగింది. అట్టి సందర్భంలో ఈ ఆలయం యొక్క పరిస్థితి నుంచి ఆలయానికి సరిపడా చుట్టూ రథం తిరిగే పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో గ్రామ పెద్దలతో, గ్రామస్తుల సహకారంతో, చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల సహృద్భావంతో వాళ్ళందరితో మాట్లాడి చుట్టూ ప్రాంగణాన్ని వెడల్పు చేయడం జరిగింది. ఒక ఇంచు భూమి కూడా వదిలిపెట్టని పరిస్థితులు ఇప్పుడు అన్ని రేట్లు పెరగడం వల్ల, అటువంటి పరిస్థితిలో దేవుని కోసం గ్రామస్తులు ముందుకొచ్చి ఎంతో భక్తితో, భక్తిభావంతో మరి అడగగానే సహకరించి చుట్టూ తనకు స్వామివారి ఆలయానికి ప్రాంగణాన్ని వెడల్పు చేసే ప్రక్రియలో అందరూ సహకరించి గ్రామ ప్రజలు పేరు పేరున వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గ్రామ ప్రజల సహకారంతో స్వామివారికి ఒక రథాన్ని మనం ఏర్పరచుకోవడం జరిగింది. ఆ తర్వాత మెయిన్ రోడ్ మీద స్వామివారికి ఆలయ తోరణాన్ని మనం కట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించుకోవడం, తర్వాత ఎన్నో రకాల కార్యక్రమాలను చేపట్టడం, ఈ ప్రాంగణ పరిరక్షణ కోసం సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం మొదలగు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. సో అలాగే తిరిగి మళ్ళీ ఈ కమిటీ ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మళ్ళీ ఈ కమిటీ అంతా కలిసి రాబో రోజుల్లో పొలాస గ్రామ ప్రజల సహకారంతో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి మరి వారి సౌజన్యంతో వారు అన్ని విధాలుగా సహకరించి ఆలయ అభివృద్ధికి ఆనాటి నుంచి ఈనాటి వరకు పాటుపడుతున్నారు.
ఈరోజు ప్రభుత్వంచే నియమించబడ్డ ధర్మకర్తలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
దాదాపుగా ఈరోజు ఉన్న ధర్మకర్తలందరూ కూడా గతంలో కూడా ఎంతో పనిచేసి, ఇంతకుముందు మిత్రులు భగవత్ హిందూ బంధువుడైన కొండలరావు గారు చెప్పిన విధంగా పౌలేస్తేశ్వర స్వామి ఆలయం చాలా చరిత్ర గల ఆలయం, కాకతీయుల కట్టడం. చరిత్రకారులు జయశెట్టి రమణయ్య గారు దీనిపైన ఎంతో అధ్యయనం చేసి వారి పుస్తకాలలో రాయడం కాకుండా ఇక్కడ కూడా వారు ఒక బోర్డు ఏర్పాటు చేశారు. అలాంటి చరిత్ర కలిగి ఎక్కడెక్కడి నుంచో దర్శించుకోవడానికి వచ్చే ఆలయం ఇది. ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే వారిలో ఎక్కడి నుంచో సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. మన ముందే జగిత్యాల నియోజకవర్గం జగిత్యాలలోని పోలేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేయించిన గౌరవ ఈవో గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న పూజారులకు, ధర్మకర్తలైన నియమించబడ్డ కొండలరావు గారికి, రంగు రాజయ్య గారికి, అనుపురపు సత్యనారాయణ గౌడ్ గారికి, భారతపు భువన గారికి, డాక్టర్ నాగరాజు గారికి, శ్రీమతి వినిత గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పొలాస గ్రామ మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన భగవద్ బంధువులకు, అధికారులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. మరి ఈ ప్రాంత వాస్తవంగా నాకు అనిపించట్లేదు. మరి ఆ రకంగా పేరున్న ఆలయం చాలా సంవత్సరాలు అనుకున్నంతగా అభివృద్ధి కాలే, అసలే కాలేదనగానే అనుకున్నంత కాలే. ఖచ్చితంగా కొండలరావు గారు, మా భువన సత్యనారాయణ గౌడ్ గారు, నాగరాజు గారు, రంగురాజ గారు, వినిత గార్ల, గోవర్ధనయ్య గార్ల నేతృత్వంలో ఆ భగవంతుని దయ వల్ల ఎంతోమంది భగవద్బంధువుల సహకారంతో ఇది అభివృద్ధి కావించబడ్డది. సహకరించిన గ్రామస్తులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీనికి సహకరించిన, ఆర్థికంగా సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు. కొంత గ్రామంలో పొలాస గ్రామం నుంచే ఈ ధర్మకర్త మండలిలో ఎక్కువ మంది ఉండాలంటే మరి ఇంత ముఖ్యమైన ఆలయానికి ఏడుగురిట్లో ముగ్గురు కూడా మన పొలాస వాస్తవ్యులే ఉన్నారు.
అదేవిధంగా కొంత ముందుండి నడపాలని చెప్పి, ఇది వాస్తవం, నేను టెంపుల్లో కాదు, మా సత్యేంద్రతో మాట్లాడినా, అడిగితే ఈ గ్రామస్తులు అంటే ఎందుకు కొద్దిగా కొండలరావు గారు ఉంటే బాగుంటారు, మా భూమన్న అంటే కూడా మాట అదే అన్నారు. తర్వాత నేను చెప్పిన గ్రామస్తులందరికీ కొంత ఈ భావన ఉన్నది, అనవసరం రాజకీయాలు కూడా అవసరం లేదు, మీరు ముందు ఉండాలి, భూమన్న నీ నేతృత్వంలో ఉండాలని చెప్పి నేను కోరడం జరిగింది. వాస్తవానికి ఆర్డర్లో ఎక్కడ కూడా చైర్మన్ అని ఉండదు, కానీ కొంత కాగితం ఉంది ఇక్కడ. ప్రభుత్వం ఇచ్చిన ఆర్డరే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డరే. ఇలా ఓన్లీ ధర్మకర్తల పేర్లు ఉంటాయి లైన్గా. దానికి కొంత రాజకీయ రంగు పులవడం, పత్రికల్లో వచ్చిన వార్తలను చూసి కొంత బాధ అనిపించినా కానీ రాజకీయాలు ఉన్నప్పుడు కావచ్చు, పని చేసినప్పుడు చేసే వాళ్ళనే అంటారు. కాసే చెట్టుకే రాళ్ళు తగులుతాయి, పని చేసిన వాళ్ళకే వంక పెడతాం, ఇంట్లో ఉన్న వాళ్ళకి అనేది ఏముంది. సో ఈ ధర్మకర్త మండలి గతంలో దాదాపు ఎంతో స్థలం కొంత అటు ఇటు ఉంటే మంచిగా బార్డర్ చేసారు, మంచి కళ్యాణ మండపం కట్టారు. గ్రామంలో కూడా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది, ఊరేగింపు చేసిండ్రు, రథయాత్ర. మళ్ళీ మున్ముందు కూడా ఇవన్నీ చేయాలని చెప్పి అందరి ప్రజల సహకారం ఉండాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, ఒక శాసనసభ్యునిగా ఈ పొలాస గ్రామంలో వెలసిన మూర్తి శివుడు, ఈ పౌలస్తేశ్వర స్వామి ఆలయం ఇంకా అభివృద్ధిలో నా వంతుగా ఆ భగవంతుని సహకారం ఏం చేయాలన్నా ఆ భగవంతుని సహకారం, అమ్మవారి సహకారం లేదే చేయలేము. అందుకే ఇంతమంది అమ్మ దీక్ష తీసుకున్నారు, భవానీ దీక్ష ఇక్కడ వచ్చిండ్రు. వారందరూ కూడా మరొకసారి ఆ అమ్మవారిని, ఆ శివుణ్ణి, పరమేశ్వరుణ్ణి పూజించాలి, ఈ ఆలయ అభివృద్ధిలో ఎక్కడ ఆటంకాలు జరగద్దని చెప్పి కోరుతూ, మరొకసారి నూతనంగా ఏర్పాటు చేయబడ్డ ఆలయ కమిటీలో ప్రధానంగా బాధ్యత నిర్వహించబోతున్న మా భువానకు, సత్యనారాయణ గౌడ్ గారికి, నాగరాజు గారికి, కొండలరావు గారికి, రంగు రాజయ్య గారికి, వినిత గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గోవర్ధనయ్య గారికి శుభాకాంక్షలు.